విరూపాక్ష దేవాలయం రహస్యం ఒక అద్భుతమైన చరిత్ర. మీరు ఎప్పుడైనా విరూపాక్ష దేవాలయం రహస్యాల గురించి విన్నారా? ఈ ఆలయంలో దాగి ఉన్న మర్మాలను తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? హంపిలో ఉన్న ఈ అద్భుత ఆలయం కేవలం భక్తికి మాత్రమే కాకుండా కొన్ని విచిత్రమైన రహస్యాలకు ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో గుప్త గదులు, ఆకస్మాత్తుగా కనుమరుగైన మంత్రగాళ్లు మరియు పురాతన గ్రంథాల గుట్టు ఏమిటి? రహస్య గదులు మరియు అదృశ్య మార్గాలు. ఈ ఆలయంలోని కొన్ని గదులు మూసివేయబడ్డాయి. ఈ గదుల్లో మంత్రశాస్త్రాలు, పురాతన గ్రంథాలు, గుప్త సంపద ఉండొచ్చని కొందరు నమ్ముతారు. కానీ ఈ గదులను తెరవడానికి ఎవరూ సాహసించలేకపోయారు. మాయమైన గ్రంథాలు. ఈ ఆలయంలో కొన్ని ప్రత్యేకమైన గ్రంథాలు ఉండేవని పురావస్తు పరిశోధకులు భావిస్తున్నారు. అయితే ఇవి ఇప్పుడు కనిపించడం లేదు. ఈ గ్రంథాలలో పరమశివుని మంత్రాలు, యోగ సిద్ధాంతాలు ఉండి ఉండొచ్చు. ఆలయంలో గూఢచార మార్గాలు. కొన్ని కథల ప్రకారం ఆలయంలో భూగర్భ మార్గాలు ఉన్నాయి. ఈ మార్గాలను రాజులు రహస్యంగా ఉపయోగించేవారట. ఇప్పటి వరకు ఈ మార్గాలను ఎవ్వరూ పూర్తిగా కనుగొనలేదు. శాస్త్రవేత్తల పరిశోధనలు. ఈ ఆలయంలోని నిర్మాణ శైలిలో ఖగోళశాస్త్ర సంబంధిత రహస్యాలు ఉన్నాయి. ఆలయంలోని కొన్ని శిల్పాలు గ్రహనక్షత్రాల మార్పులను సూచించేలా కనిపిస్తున్నాయి. విరూపాక్ష దేవాలయం కేవలం భక్తి స్థలం మాత్రమే కాదు, ఇది చరిత్ర, రహస్యాలు మరియు ఆధ్యాత్మిక శక్తుల కలయిక. ఈ ఆలయ రహస్యాలు ఇప్పటికీ అనేక ప్రశ్నలను రేకెత్తిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.